Hi friends, welcome to Krishnakishore Chitluri YouTube channel. ఈరోజు మనం దోసకాయ తురుము పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు ఈ దోసకాయని చెక్కు తీసుకొని తురుముకోవాలి, ఉల్లిపాయని చెక్కు తీసుకొని తురుముకోవాలి అన్నమాట. అది చేద్దాం మనం ఇప్పుడు. అయిగోండి, ఇట్లా దోసకాయని ఇట్లా ఉల్లిపాయని కూరేసి పెట్టేసేసుకొని ఈ పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. మన ఘాటుని బట్టి మనం తినే టేస్ట్ని బట్టి పెట్టుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఉల్లిపాయలు ఇందాక తురిమేసి పెట్టేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఉల్లిపాయలు ఒక రెండు మూడు దాన్ని వేగనివ్వాలి. ఇలా వేగాక దీంట్లో మనం ముందుగా దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి తరిగి పెట్టుకున్నాం కదా. దోసకాయ ఉల్లిపాయ తురిమి పచ్చిమిర్చి తరిగి పెట్టేసుకున్నాం కదా, అవంతా దీంట్లో వేసేయాలి. వేసేసేసుకోవాలి. కొంచెం ఇప్పుడు దోసకాయలో నీరు వస్తుంది కదా, అది కొంచెం నీరు పోయేంత వరకు కొంచెం వేగించాలన్నమాట దీన్ని ఇలా. ఇప్పుడు అది వేసాక ఏం చేయాలి, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఎంతో వేయరండి, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, ఇదిగోండి ఉప్పు అయితే ఎంతే వేసాను, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేను కొంచెం లాస్ట్లో చూసుకొని వేస్తాను. ఇది కొద్దిగా మగ్గడానికి, నీరు ఊరి మాడకుండా ఉండడానికి మనకు అడుగు మర్చిపోయినా చేసిన ఇట్లా నీరు ఊరుతుంది కనిపిస్తుంది, అది కొద్దిగా నీరు ఇది అయ్యేంత వరకు వేగనివ్వాలి. మధ్య మధ్యలో ఇది ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇలా నూనె కక్కుతూ ఉన్నప్పుడు నీరంతా పోయి ఇలా నూనె చూడండి, నూనె బయటకు వస్తుంది. అలాంటప్పుడు మనం మన టేస్ట్కి సరిపడా కారం, అదిగోండి నేను ఎంత వేస్తున్నాను కారం అంతే. ఒక 5 మినిట్స్ ఉంచి ఒక 5 మినిట్స్ ఉంచితే ఆ కారం అనేది పట్టేసిద్ది అనమాట. దగ్గర కనుక్కోవాలి, మొత్తం మాడకుండా ఉంటుంది. ఇది ఒక 5 మినిట్స్ ఉంచేస్తే చక్కగా వేగిద్ది. కట్టేసేసుకుంటే దోసకాయ తురుము రెడీ. ఇలా వేగాక స్టవ్ దోసకాయ తురుము పచ్చడి రెడీ.